హిందూ జాతిలో పుట్టి ఈ రకంగా మేము ఈడ, ఏం తమ్ముడు ఏడన్నా ఇది అసలు? తమ్ముడు, ఇదేం తమ్ముడు, హిందూ జాతిలో పుట్టి ఇంత పవిత్రమైన స్థలంని తమ్ముడు, ఇదేనా మా హిందూ ధర్మాలు చెప్పేది? తమ్ముడు, మా పితృదేవతలు ఈ రకంగా అవమానిస్తారా? ఆ? మనం 63 ఇదే స్థలంలోనే కదా వచ్చి సమాధి అయ్యేది. మరి ఈ రకంగా మీరు కేకులు, బాటిళ్ళు, చిప్స్, ఏమయ్యా ఇది ఏడనా? ఆ? మీ తల్లిదండ్రుల సమాధులు లేవా ఇక్కడ? హిందూ పితృదేవుల శాపాలు మీకు వదులుతాయా అని చెప్తున్నాను. దీనికి కారణం ఎవరు? 15 ఏండ్ల నుంచి మీరు మున్సిపాలిటీ మీ చేతిలో పెట్టుకొని మీరు ఈ రోజు వరకు కూడా ఒక్కసారి pan shop cutting, wine shop cutting, opening, ఆ ఓపెనింగ్, ఈ ఓపెనింగ్ అని సాయి ప్రసాద్ రెడ్డి గారు మీరు ఎన్ని ఓపెనింగ్ చేసినారు? ఒక్కసారైనా మీరు శ్మశానంని దర్శించుకున్నారా ఈ 15 ఏండ్లలో? మిమ్మల్ని సభాముఖంగా అడుగుతున్నాను, నిలదీస్తున్నాను. ఈ వెన్నుపోటు మీది కాదా అని అడుగుతున్నాను. ఈ అపరిశుభ్రత ఏదైతే ఈ పాపాలు జరుగుతున్నాయో దీనికి కారణం నువ్వా కాదా అని నిన్ను ఒక సెక్యులర్ ముస్లింగా, ఒక హిందూ సోదరులు ముద్దు బిడ్డగా అడుగుతున్నాను. 15 సంవత్సరాల నుంచి కౌన్సిల్ని నీ చేతిలో పెట్టుకొని, నీ ఇంట్లో పెట్టుకొని, ఇదేనా నువ్వు మా హిందూ సోదరులకి గిఫ్ట్ ఇచ్చింది? నువ్వు ఒక హిందువునే కదా, మరి ఈ పవిత్రత గురించి నీకెందుకు తెలీదు? నీ చేతిలో అంత్రాలు కట్టుకుంటే అయిపోయిందా? మరి ఏవైతే ఈ పాపాలు జరుగుతున్నాయో ఇదే నువ్వు 15 ఏండ్ల కింద అరికట్టింటే ఉద్యానవనంగా, అందమైన పూల చెట్లుగా, ఆలయంగా మార్చే బాధ్యత మున్సిపాలిటీది కాదా? నువ్వు హిందూ జాతి ముద్దు బిడ్డగా పుట్టినావు కాబట్టి ఇది నీ బాధ్యత కాదా అని నిన్ను అడుగుతున్నాను.
మా హిందూ సోదరుల శ్మశాన వాటిక ఈ రకంగా ఈ దరిద్రంగా ఉన్న పరిస్థితి చూస్తే నిజంగా మా హిందూ పితృదేవతలు అసలు అనేది మనకు కూడా ఇంగిత జ్ఞానం ఉండాలి. మనం కూడా మానవ జన్మలో పుట్టినాము. ఈ మానవ జన్మలో పుట్టి అంతిమ యాత్ర ప్రతి ఒక్కరు ఇక్కడే పోయేది. ఇది మా సోదరులు, మానవ సోదరులు ఏదైతే దొడ్డికి కూర్చుంటున్నారో ఇది చూస్తే నిజంగా నా మనసు శోభిస్తూ ఉంది. మీరు ఈ పవిత్రమైన హరిశ్చంద్ర ఘాట్ ఇది, రుద్రభూమి ఇది, మీకు నిజంగా మానవ జాతిలో పుట్టి ఇది సిగ్గుచేటు ఇది.
మా హిందూ శ్మశాన వాటికకి మనం ఎలా పెట్టుకునాలా?
చూడు సార్, ఇవన్నీ వాళ్ళ కోర్టులు, ఇవన్నీ వాళ్ళు ఆడుకునే ప్లే గ్రౌండ్ ఇది.
ఇది చూడండి, నిజంగా ఇది హిందూ శ్మశాన వాటికనా లేకుంటే ఇది ప్లే గ్రౌండా? ఇది ఈ రకంగా వీళ్ళు దీన్ని ఈడే ఈడే తాగుతున్నారు, ఈడే బర్త్డేలు చేసుకుంటున్నారు. నిజంగా ఇది శ్మశాన వాటికనా లేకుంటే ఇది ఏమన్నా ఇది బారా అని నాకు అర్థం కావడం లేదు.
బారా?
ఈ పవిత్రమైన హరిశ్చంద్ర ఘాట్లో, రుద్రభూమిలో, శివునిల్లులో ఈ రకంగా మా దౌర్భాగ్యం ఉందంటే నిజమంటే మా హిందూ సోదరులారా మేల్కోండి. ఓ హిందూ సోదరులారా, మన అస్తిత్వాన్ని కోల్పోతున్నాము, మన ధర్మాన్ని కోల్పోతున్నాము, మన డిఎన్ఏని కోల్పోతున్నాము. ఓ హిందూ సోదరులారా రండి, పూల చెట్లతో అలంకరించుకొని అందమైన ఆలయం మాదిరిగా మార్చుకుందాం మా హరిశ్చంద్ర ఘాట్ని, మా శ్మశానంని.
ఏమన్నా?
నా మాట చెప్పు.
నేనే చెప్తా.
బోలో. ఓ బాత్ తుమ్ బోలో.
బోల్. మామూలు మైక్ ఇస్తా. ఓ తమ్ముడు.
ఏయ్.
రా, రా,
లేదు, దొంగనే.
రా, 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 అది కాదు, మాట్లాడాలా రా, అదేం లేదులే.
అసలు చెప్తే మమ్మల్ని తొందరకొస్తారు అబ్బా, తాగి రాత్రిపూట ఫుల్గా. ఏ, నీదోటి చెప్పు, నీకు నీదేలే, నీదేమని అంటుంటే.
రా.
ఈ చుట్టుపక్కల ఉండే ఏరియా పిల్లలు.
రా, ఇక్కడ రా.
మేము ఇలా చేయకూడదురా, ఇది శ్మశానం అంటే.
తర్వాత చెప్తులేను, అంత పెట్టుకో మనసులో.
వాళ్ళు చెప్పినారా? రైట్. మాట్లాడుకోకరు.
మొన్నటి రోజు మా ఆదోని మున్సిపల్ కౌన్సిల్ హాల్లో వైసీపీ కౌన్సిలర్లు హిందూ శ్మశాన వాటిక గురించి మాట్లాడిన తీరు చూస్తే వాళ్ళు యాక్టింగ్ చేస్తున్నారు అని ఆదోని ప్రజలు సిగ్గుపడుతున్నారు. మనం చిన్నప్పుడు పాత సినిమాలలో అలీబాబా 40 దొంగలు కథలు చూస్తుంటిమి. ఇప్పటి అలీబాబా మా ఆదోని జమీందార్ ఎక్స్-ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అయితే 40 దొంగలు వైసీపీ కౌన్సిలర్లని చూస్తున్నాము. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, 2014 నుంచి వాళ్ళే కౌన్సిలర్లు, వైసీపీ వాళ్ళే కౌన్సిలర్లు, వాళ్ళే చైర్మన్, వాళ్ళే ఎమ్మెల్యే. 2019లో వాళ్ళే కౌన్సిలర్లు, వాళ్ళే చైర్మన్, వాళ్ళే ఎమ్మెల్యే. 2024 స్టిల్ now today వరకు కూడా వాళ్ళే చైర్మన్లు, వాళ్ళే కౌన్సిలర్లు. మరి కౌన్సిల్ మీ చేతిలోనే పెట్టుకొని గత 2014 నుండి మీరే కౌన్సిలర్లు, మీరే ఎమ్మెల్యేలు, మీరే చైర్మన్లు ఉన్నప్పుడు గత 10 సంవత్సరాల నుండి హిందూ శ్మశాన వాటిక మీకు గుర్తు రాలేదా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఇది వెన్నుపోటు కాదా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాను.
15th finance మీ హయాంలోనే కదా వచ్చింది. 15th finance నిధులలో సుమారు 98 లక్షలు డబ్బులు వస్తే దహనం చేసే మిషన్కి ఆ డబ్బులు ఏమయ్యాయి అని మిమ్మల్ని సూటిగా అడుగుతున్నాను. ఇది వెన్నుపోటు కాదా అని మిమ్మల్ని వైసీపీ కౌన్సిలర్లని, మన జమీందార్ ఎక్స్ఎమ్మెల్యేని సూటిగా అడుగుతున్నాను. గత 10 సంవత్సరాల నుండి కౌన్సిల్లో తేలు కొట్టిన దొంగలా మీరు వ్యవహరిస్తున్నారు. మీరు తేలు కొట్టిన దొంగలా ఉన్నారు. ఎక్స్ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి తేలైతే ఆ తేలు మిమ్మల్ని కుడితే మీరు 4 సంవత్సరాల నుండి స్పృహ కోల్పోయినారు. మరి ఇప్పుడు మీకు స్పృహ వచ్చిందా మన వైసీపీ కౌన్సిలర్ గారు అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. మీరు మీ కౌన్సిల్లో 10 లక్షలు రోడ్డు కోసం డబ్బులు డ్రా చేసుకొని స్వాహా చేసింది నిజమా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నాను. మరి ఆ హిందూ జాతి సోదరులకు మీరు వెన్నుపోటు పొడుస్తున్నారా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నాను. వెన్నుపోటు దినోత్సవం ఎప్పుడు చేయాలి సాయి ప్రసాద్ రెడ్డి గారు? ఇది చెప్పండి ఫస్ట్. మీరు అప్పట్లో 40 దొంగలు దొంగతనం చేసిన సొమ్మును దోచుకొని పోయి అప్పటి అలీబాబాకి ఇస్తే అప్పటి అలీబాబా గువాల్లో కొండల్లో దాచేవాడు. ఇప్పటి 40 దొంగలు వైసీపీ కౌన్సిలర్లు దోచుకున్న సొమ్ముని తీసుకొని పోయి ఇస్తే ఇప్పటి అలీబాబా గారు మన జమీందార్ ఎక్స్ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు తెలంగాణ హైదరాబాద్లలో పెద్ద పెద్ద భవనాలు, బిల్డింగ్లు అక్కడ పెట్టుబడులు పెట్టినారు. మా అన్న, మా ఇంటి వెనకాల ఉన్న జమీందార్ ఎక్స్ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు. ఏదైతే ఈ శ్మశానం పరిస్థితి ఉందో, దరిద్రమైన పరిస్థితి ఉందో, మానవులు ఇక్కడ ఎవరైతే దొడ్డి కూర్చుంటున్నారో, ఎవరైతే ఇక్కడ పందులు తిరుగుతున్నారో, కుక్కలు తిరుగుతున్నాయి, హిందూ పితృదేవతల సమాధుల పైన అపరిశుభ్రతతో ఉందో దానికి కారణం మీరే అని, ఆ హిందూ పితృదేవతల శాపాలు మీకు తగులుతాయని కర్మఫలం వదలదు. సాయి ప్రసాద్ రెడ్డి గారు, 15 ఏళ్ల నుంచి కౌన్సిల్ మీ ఇంట్లో పెట్టుకొని, నీ చేతిలో పెట్టుకొని, నువ్వు ఏదైతే ప్రతి కౌన్సిల్లో బిల్లులు ఆమోదం చేసుకొని ఏమైతే డబ్బులు స్వాహా చేసినావో హిందూ శ్మశాన వాటిక డబ్బులు, ఆ పితృదేవతల శాపాలు నిన్ను వదలవు. అంతరాలు కట్టుకుంటే సరిపోదాయా? హిందూ పితృదేవతల శాస్త్రాలు చెప్తున్నాయి, హిందూ పితృదేవతల శాపాలు తీసుకుంటే వచ్చే జన్మలో రాబందయి పుడతాడు. పితృదేవతల్ని మర్చిపోతే దయ్యం కన్నా చండాలుడుగా బ్రతుకుతాడు. ఓ హిందూ సోదరులారా, మేలుకోండి. మన అస్తిత్వాన్ని కోల్పోతున్నాము, మన డిఎన్ఏని కోల్పోతున్నాము, మా ధర్మాన్ని కోల్పోతున్నాము. ఓ హిందూ సోదరులారా, అందమైన పూల చెట్లతో అలంకరించుకొని అందమైన దేవాలయంగా మార్చుకుందాం రా. కదిలిరా హిందూ సోదరులారా, కదిలిరా.
ఫైనాన్స్లో 98 లక్షలు దహనం చేసే మిషన్కి వస్తే ఆ డబ్బులు ఏమైనాయి మీరు చెప్పాలి. ఆదోని ప్రజలకి, ఆదోని హిందూ వాసులకి వాళ్ళ హరిశ్చంద్ర ఘాట్ ఇది, వాళ్ళ రుద్రభూమి, శివుని ఇల్లు ఇది. ఆ డబ్బులు ఏమైనాయి అనేది మీరు చెప్పాలి. మిమ్మల్ని నిలదీస్తున్నాను. గత 2016లో 10 లక్షలు రోడ్ అని మీరు శాంక్షన్ చేసుకుని ఈరోజు ఈడ టీజీ వెంకటేష్ ఒక దాత, ఆయన వేసింది రోడ్ ఉంది కానీ మీరు వేసిన రోడ్ ఎక్కడ లేదు, ఒక గంప గ్రావెల్ కూడా లేదు. ఆ రోడ్ డబ్బులు ఎక్కడ పోయినాయి అనేది మీరు చెప్పాలి. మీరు ఈరోజు నేను మొన్న సంవత్సరం వచ్చి ఈడ గేట్లు కాంపౌండ్ గింపౌండ్ మరమ్మతులు చేసిన తర్వాత వీళ్ళు అదే చూపించి మేము కాంపౌండ్కి మరమ్మతులు చేసినాము అని చెప్పి కొన్ని లక్షలు డ్రా చేసినారు ఈ మధ్యలోనే. ఆ డబ్బులు ఎక్కడ పోయినాయి సాయి ప్రసాద్ రెడ్డి గారు? మీ ఇంట్లో ఉన్నాయా అని మిమ్మల్ని నిలదీస్తున్నాను.
आपका नाम बोलो थोड़ा। నేను మాట్లాడేది.
సాయి ప్రసాద్ రెడ్డి గారు, వైసీపీ కౌన్సిలర్లు ఒక్కసారి గుర్తు పెట్టుకోండి. మీరు ఎన్ని కోట్ల కట్టి మీరు తెలంగాణలో భవనాలు కట్టి మీ ఎన్ని లగ్జరాలు బంగ్లాలు ఉన్నాయి, లాస్ట్ వచ్చేది ఇది 3/6 ప్లేస్లోనే. ఇదే అంతిమ యాత్ర, ఇదే మా అంతిమ ఇల్లు అని మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. ఇది వెన్నుపోటు కాదా అని మిమ్మల్ని అడుగుతున్నాను. ఆదోని హిందూ సోదరులకి ఇది వెన్నుపోటు. మీరు ఈ వెన్నుపోటు దినం ఎప్పుడు చేయాలి మీరు చెప్పాలి. నేను ఉమ్మి సలీం, రాష్ట్ర కార్యదర్శి, తెలుగుదేశం పార్టీ.
సార్, నా పేరు యువరాజు. నేను ఆదోని హిందూ శ్మశాన వాటిక కాటికాపరిగా పనిచేస్తున్నాను. ఇక్కడ ఉమ్మి సలీం గారు 2 సంవత్సరాలు కిందట 2023 అక్టోబరు గాంధీ జయంతి 2వ తారీఖు రోజున ఇక్కడ శ్మశానంలో గోడలన్నీ చాలా చీలిపోయి పడిపోయింటే వాటిని ఎంత సరిగా సరిచేసి గేట్లను అలాగే కాంపౌండ్ భద్రత కొరకు కొన్ని ఐరన్
యాంగ్లర్లు
యాంగ్లర్లు మొత్తం చుట్టి అక్కడంతా అక్కడక్కడ గేట్లు పడిపోయినవన్నీ సెట్ చేసి పెట్టినాడు. కానీ ఇక్కడుండే ఈ చుట్టుపక్కల ఉండే ప్రజలంతా మొత్తం దాన్ని ఆ గేట్లను పగలగొట్టి రాత్రిపూట టైం లేదు, అసలు వాళ్ళ ఇష్టానుసారంగా ఏ టైంలో పడితే ఆ టైంలో వచ్చి మందు తాగడానికి, ఇక్కడ ప్యాకెట్లు ఆడడానికి, తర్వాత ఇక్కడే బర్త్డేలు ఫంక్షన్లు చేసుకుంటారు వాళ్ళు.
వ్యభిచారం
ఇక్కడ పోయి మేము పోయి ఏమని పోయి అడిగితే కూడా నీకు ఎవడు ఇచ్చినాడు పని, నీది ఏదైనా ఉంటే చూపి, నీకు ఎవడొస్తాడో చూస్తాము, మాదే ఇక్కడంతా నడిచేది అని చెప్పి మమ్మల్ని చాలాసార్లు కూడా బెదిరించినారు. ఫోన్ చేసి కూడా బెదిరించినారు. తర్వాత గేట్లు పగలు కొట్టిపోయినారు. ఎక్కువ తక్కువ మాట్లాడితే నిన్ను కూడా చంపుతామని కూడా చెప్పి కొంచెం చాలాసార్లుగా మమ్మల్ని ఇబ్బంది పెట్టినారు. అయినా కూడా మేము ఎక్కడ కంప్లైంట్లు చేయలేదు. ఎందుకంటే ఈ
అయినా ఇక్కడ మున్సిపాలిటీ వర్కర్స్ వాళ్ళ సపోర్ట్.
ఓ ఇది అయిపోయింది, ఇది అయిపోయింది, ఇది అయిపోయింది.
మున్సిపాలిటీ వర్కర్గా పనిచేసే వాళ్ళు కూడా పోయి కంప్లైంట్లు చేస్తే కూడా మున్సిపల్ ఆఫీస్కి పోయి శానిటరీ ఇన్స్పెక్టర్కి, కమిషనర్కి, ఇక్కడ ఉండే సచివాలయం సెక్రటరీకి కూడా పోయి చెప్తే కూడా ఎవరు కూడా దీన్ని స్పందించలేదు.
ఎదురుకుంటూ వాళ్ళే పడగొట్టిస్తున్నారు.
ఇక్కడ చాలా ఇబ్బందిగా అయితే ఉంది. దయచేసి ఈ విషయాన్ని మీరు తీసుకొని దీన్ని పకడ్బందీగా చేయవలసిందిగా నేను కోరుచున్నాను.
పేరన్నా?
నా పేరు వి యువరాజ్, కాటికాపరి.
చెప్పలా.
ఈ పవిత్రమైన హిందూ సోదరులది ఏదైతే సమాధులు ఉన్నాయో దీనిపైన ఎక్కలో తెలీదు, కానీ నాకు ఎవరో ఒక సోదరుడు, ఆయనకి పుణ్యం ఇయ్యాల దేవుడు, బాగా ఇక్కడే బార్ చేసుకొని ఈడే తాగి తన్లాడి ఈడే మదం ఎక్కించుకొని పోయినాడు. ఈయన మానవుడి జాతికి పుట్టినాడో లేకుంటే జంతువు జాతికి పుట్టినాడో తెలియదు. కానీ హిందూ సోదరులారా మేల్కోండి. హిందూ పితృదేవతలు ఆశీర్వాదం తీసుకుంటే మాకు సంతాన ప్రాప్తి కలుగుతుందని వేదాలు చెప్తున్నాయి, శాస్త్రాలు చెప్తున్నాయి. ఓ హిందూ సోదరులారా కదిలిరా, మన అస్తిత్వాన్ని కోల్పోతున్నాము, మన డిఎన్ఏని కోల్పోతున్నాము, మా ధర్మాన్ని కోల్పోతున్నాము. ఓ హిందూ సోదరులారా, అందమైన పూల చెట్లతో అలంకరించుకొని
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్, న్యాచురల్, హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును.
అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.